వీళ్ళది వన్ వీళ్ళకు వీళ్ళకు వంద సిటీస్లలో ఫోర్ హండ్రెడ్ ప్లేట్స్ అవుట్లెట్స్ ఉన్నాయి. వీళ్ళకు వంద సిటీస్లో ఫోర్ హండ్రెడ్ ప్లేట్స్ వీళ్ళకు వంద సిటీస్లో ఫోర్ హండ్రెడ్ ప్లేట్ ప్లస్ వీళ్ళకు వంద సిటీస్లో ఫోర్ హండ్రెడ్ ప్లస్ అవుట్లెట్స్ ఉన్నాయి. వీళ్ళకు వంద సిటీస్లో ఫోర్ హండ్రెడ్ ప్లేట్ అవుట్లెట్స్ ఉన్నాయి. వీళ్ళకు వంద సిటీస్లో ఫోర్ హండ్రెడ్ ప్లేట్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ ప్లస్ వీళ్ళకు వంద సిటీస్లలో ఫోర్ హండ్రెడ్ ప్లస్ అవుట్లెట్స్ ఉన్నాయి.
వావ్!
ఎంతంటే వంద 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 పండుగలన్నీ ఒకేసారి చేసుకుంటే ఎంతైతే ఆనందం వస్తుందో అంతగా సంతోషిస్తారంట. ప్రేక్షక మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇదే మా ఆహ్వానము. బాగున్నారా? బాగున్నారా? ప్రేక్షక మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అధ్యక్ష, ముందు వీడియోలో సుపం మహేశ్వరి గారు స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ క్రై కంపెనీ యొక్క ఫుల్ జర్నీ కేస్ స్టడీని చూసాము. కంపెనీ పేరు ఫస్ట్ క్రై, మొదటి ఏడుపు. చరిత్రను తవ్వు చూస్తే ఈ ప్రపంచంలో చాలా స్టార్టప్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి? ఈ ప్రపంచంలో చాలా స్టార్టప్స్ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం సాల్వ్ చేసుకునే ప్రయత్నంలో అది కాస్త ఒక స్టార్టప్, అది కాస్త పెద్ద బిజినెస్గా మారిపోయింది, అది కాస్త స్టార్టప్ లెక్క మారిపోయింది. ఈ ప్రపంచంలో చాలా వరకు స్టార్టప్స్ ఎలా వచ్చినాయి అంటే వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే తరుణంలో అది కాస్త ఒక పెద్ద స్టార్టప్ అయ్యి అది కాస్త ఒక కంపెనీ అయిపోయింది. ప్రపంచంలో స్టార్ట్ అయిన చాలా వరకు స్టార్టప్స్ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ని ప్రపంచంలో చాలా వరకు స్టార్ట్ అయిన స్టార్టప్స్ ప్రపంచంలో చాలా వరకు స్టార్టప్స్ వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే తరుణంలో అది కాస్త బిజినెస్ లెక్క మారిపోయింది. ఇది వాస్తవం, ఇది వాస్తవం. ప్రపంచం ప్రపంచంలో చాలా వరకు అతనికి అతనికి పిల్లలు పుట్టినప్పుడు అతనికి పిల్లలు పుట్టినప్పుడు అతనికి కావలసిన వస్తువుల కోసం ఇక్కడక్కడ ట్రై చేశాడు, బట్ అతనికి దొరకలేదు. మనం ఏదైనా సరే ప్రోడక్ట్ are మనం ఏదైనా సరే బిజినెస్ ఆర్ ప్రోడక్ట్ని లాంచ్ చేసే ముందు తెలుసుకోవాల్సింది మార్కెట్ రీసెర్చ్ చేయాలి. మనం ఏదైనా సరే ప్రోడక్ట్ are మనం ఏదైనా సరే ఆరు లక్షల బ్రాండ్స్వి రెండు లక్షల కంటే ఎక్కువ అవుట్లెట్స్, ఆరు లక్షల బ్రాండ్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఐటమ్స్ వీళ్ళు అమ్ముతారు. ఆరు వేల బ్రాండ్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఐటమ్స్ వీళ్ళు అమ్ముతారు. ఆరు వేల బ్రాండ్స్ రెండు లక్షల కంటే ఎక్కువ ఐటమ్స్ వీళ్ళు అమ్ముతారు. ఇలా చూ ఇలా చేస్తూ చేస్తూ ఈరోజు చూస్తే కనుక ఇతనితో సో ఇలా చేస్తూ చేస్తూ ఈరోజు చూస్తే కనుక ఇతని వెబ్సైట్ మీద సో ఇలా చేస్తూ చేస్తూ ఈరోజు చూస్తే కనుక ఈ ఫస్ట్ క్రై సో ఇలా చేస్తూ చేస్తూ ఈరోజు చూస్తే కనుక ఈ ఫస్ట్ క్రై వెబ్సైట్ ద్వారా ఆరు వేల ప్లస్ బ్రాండ్స్ ఉన్నాయి అండ్ రెండు లక్షల కంటే ఎక్కువ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి, మనం మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళి చూస్తాం. ఫస్ట్ నుంచి వెళ్ళి ఎలాగైతే ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి, మనం మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళి వస్తాం. ఇప్పుడు ఆన్లైన్ మీద ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి, మనం ఫస్ట్ ఇప్పుడు మాట్లా ఇప్పుడు మాట్లాడదాం అసలు ఈ స్టార్టప్ని ప్రాఫిటబుల్గా ఎట్లా చేసిరు అనేది. ఇప్పుడు మాట్లాడదాం అసలు ఈ ఇప్పుడు మాట్లాడదాం అసలు ఈ స్టార్టప్ని ఎట్లా ప్రాఫిటబుల్గా ఇప్పుడు మాట్లాడదాం అసలు ఈ ఇప్పుడు మాట్లాడదాం అసలు ఈ ఇప్పుడు
వరే మనవడా చూసావా, వీళ్ళ కోసం మనం కష్టపడి వెబ్సైట్ వరే మనవడా చూసావా, వీళ్ళ కోసం మనం కష్టపడుతుంటే వీళ్ళు మనల్ని నమ్మట్లేర్రా. వరే మనవడా చూసావా, వీళ్ళ కోసం మనం కష్టపడి చేస్తే వీళ్ళు మనల్ని నమ్మట్లేర్రా. ఇది అవమానమే.
స్టోర్స్లో దేశం మొత్తంలో నాలుగు వందల స్టోర్స్, మరి ఆ స్టోర్స్కి rent, current bill, interior design, salesman, వాళ్ళపైన మేనేజర్, వాళ్ళపైన మేనేజర్, మరి ఇవన్నీ ఖర్చులు ఎట్లా? బాగుంది, నువ్వు ఫ్రాంచైజీ మోడల్ నువ్వు ఫ్రాంచైజీ ఇస్తా అనగానే నువ్వు ఫ్రాంచైజీ ఇస్తా అనగానే బిజినెస్ మ్యాన్ వచ్చి ఊపుకుంటూ వచ్చి బాగుంది, నువ్వు ఫ్రాంచైజీ ఇస్తానంగానే బిజినెస్ మ్యాన్లు వచ్చి బాగుంది, నువ్వు ఫ్రాంచైజీ ఇస్తానంగానే బాగుంది సార్, మీరు ఫ్రాంచైజీ ఇస్తానంగానే మేము వచ్చి మీ బాగుంది సార్, మీరు ఫ్రాంచైజీ ఇస్తానంగానే మేము వచ్చి మీకోసం షాప్లు ఓపెన్ చేయాలా? చూడండి లోకల్ వెండర్ గారు, మీరు షాప్ ఓపెన్ చేసుకోండి, నేను కూడా నాలుగైదు స్టోర్స్ ఓపెన్ చేసిన మంచిగా నడుస్తున్నాయి. నువ్వు షాప్ ఓపెన్ చేసుకున్నావు అనుకో, కస్టమర్స్ నేనే పంపిస్తా, ఆ తర్వాత ప్రోడక్ట్స్ని కూడా నేనే పంపిస్తా, హాయిగా అమ్ముకొని హాయిగా అమ్ముకొని ప్రాఫిట్ సంపాదించుకో. E commerce e commerce website ద్వారా ఈ కామర్స్ వెబ్సైట్ ద్వారా కస్టమర్స్ బుక్ చేసుకుంటున్నారు బాగా. ఈ బాక్స్లో నూనె, సబ్బు, sanitizer box, Pampers, etcetera etcetera. మొత్తానికి ఇదండి వీడియో. ఒక గొప్ప మొత్తానికి ఇదండి వీడియో.